శ్రీమాత్రే నమః. ఈరోజు మా ఇంట్లో అమ్మవారి కోసం పూసినట్టుగానే పూసినాయి మల్లెపూలు. ఇప్పుడు సీజనే కాదు అసలు. అమ్మవారి వరకు మల్లెపూలు పూసాయి. ఇంకా ఇవి మా చెట్టు మందారం, మా చెట్టు గన్నేరు పూలు. అలాగే మనం దీపావళి కోసం ప్రతి సంవత్సరం రెండైనా సరే కొత్త ప్రమిదలు తీసుకురావాలనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే మనం అలా తెచ్చుకోవడం వల్ల మట్టి ప్రమిదలు తెచ్చుకోవడం వల్ల కుల వృత్తుల వారిని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. వాళ్ళకి కూడా ఉపాధి కలిగించిన వాళ్ళం అవుతాము. అలాగే వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. కానీ తప్పట్లేదు, ఇవి బయట గాలికి ఉండట్లేదు. ఇంకా మనం ఎంత ప్రిపేర్ చేసి పెట్టుకున్నా గాలికి ఆగట్లే కాబట్టి ప్లాస్టిక్ దీపాలు అయితే యూజ్ చేయక తప్పట్లేదు. అలా అని మట్టి దీపాలని నిర్లక్ష్యం చేసినట్టు కాదు. మనం వీటిని తెచ్చుకోవాలి, వాటిని తెచ్చుకోవాలి. మట్టి ప్రమిదలు మాత్రం తప్పకుండా తెచ్చుకోవాలి. రెండైనా సరే ఎవ్రీ ఇయర్ దీపావళికి యాడ్ చేసుకోవాలి. అవి పాతవన్నీ ఏం చేసామంటే ఎలాగో ఆయిల్తో కొంచెమైనా బ్రేక్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఉంటాయి. చెక్ చేసుకొని మన ఇంట్లో అవసరాన్ని బట్టి రెండా నాలుగా అనేది మన ఇంట్లో వెసులుబాటుని బట్టి మనం తీసుకోవాలి. ఇంకా ఈరోజు మా పూజ కోసం అయితే మల్లెపూలు చాలా బాగా అనిపించింది. ఇది సీజనే కాదు అసలు, అక్టోబర్లో మల్లెపూలు. ఈ మట్టి ప్రమిదల్ని కొత్తగా ఉపయోగించే వాళ్ళైతే అంటే మనం తేగానే యూజ్ చేయొద్దు. 24 అవర్స్ కానీ 48 అవర్స్ కానీ మనం వాటర్లో అలాగే ఉంచాలి. అలా యూజ్ చేయడం వల్ల మనకి దీపం ఎక్కువసేపు వెలిగే అవకాశం ఉంటుంది. లేదు అంటే మనం వెంటనే యూజ్ చేసామనుకో ఆయిల్ మొత్తం ప్రమిద తాగేస్తుంది, మట్టి కదా పీల్చేసుకుంటుంది. అందుకు మనం ముందు రోజే 2 రోజుల ముందు నుంచే మనం వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల అవనేవి వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది. ఇంకా తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వాటర్లో ఉంచడం వల్ల ఇది అనేది మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకుంటది. మట్టితో ఏ ఐటెం తీసుకున్నా మనం 24 అవర్స్ మనం వాటర్లో ఉంచుకుంటేనే మంచిది. తర్వాత యూజ్ చేయడం వల్ల మట్టి వాసన రాదు. అలాగే ఈ ప్రమిదలకు మాత్రం ఆయిల్లో ఎక్కువసేపు దీపం వెలుగుతుంది. మనం పెట్టకుండా డైరెక్ట్ పెట్టేసినామంటే 10 నిమిషాలు కూడా ఉండదు, దీపము కొండెక్కుతుంది. అందుకోసమనే మనం వాటర్లో నానబెట్టుకోవాలి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. ఇంట్లో పూలతోనే అమ్మవారికి చక్కగా అలంకారం చేసుకున్నాను. అలంకరణ తర్వాత అమ్మవారికి శివయ్యకి శంకు పూలు అంటే చాలా ఇష్టము. అవి వైట్ కలర్ శంకు పూలు. ఇంకా మన గన్నేరు మల్లెపూలు, మా చెట్టుకు వచ్చిన మందార పువ్వు అష్టలక్ష్మీదేవి ఫోటోకి పెట్టాను నేనైతే. ఇలా పూజకి అన్ని సిద్ధంగా చేసుకున్నా, ఇంకా దీపం పెట్టుకోవడమే.